ఇప్పుడు యాదాద్రి వల్ల భూములు చాలా విలువైపోయింది. ఏది మీకు ఆలేరు కాన్స్టిట్యున్సీ.
నిజంగా మా బీర్లయ్య గారు బాగా డబ్బులు సంపాదించినారంటే kcr గారు పుణ్యమే. అంటే ఆయన సర్పంచ్గా ఉండే, సైదాపురం విలేజ్కి సర్పంచ్గా ఉండే ఆ టైంలో భూముల విలువ బాగా పెరిగింది. kcr గారు ఎప్పుడైతే దేవాలయాన్ని గొప్పగా నిర్మించాలని చెప్పి పునర్నిర్మాణం స్టార్ట్ చేసిండ్రో అప్పటి నుంచి అక్కడ భూముల విలువ బాగా పెరిగిపోయింది. ఆ భూముల విలువ పెరిగిపోవడం వల్ల హాట్ కేకుల్లాగా అమ్ముడుపోయినాయి ఆ రోజు భూములన్నీ. అట్లా ఈయన బాగా సంపాదించుకోగలిగిండు, స్థిరపడగలిగిండు, మంచి డబ్బులు ఉన్నాయి కాబట్టి ఈరోజు ఎమ్మెల్యే స్థాయిలో తను నిలబడగలననే కాన్ఫిడెన్స్తో నిలబడ్డాడు.
కానీ మీ విషయంలో కూడా అంటే గట్టి ఆరోపణలు చేసిండు ఆయన కూడా. అంటే దాదాపు మీరు 1000 కోట్లకు పైగా సంపాదించారనేసి చాలా ఎలిగేషన్సే ఉన్నాయి.
ఒకవేళ ఆయన దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే బయట పెట్టొచ్చు కదా, ఒకటి. రెండోది, నేను కానీ నా భర్త కానీ రెగ్యులర్గా IT returns మేము సబ్మిట్ చేస్తాము. రెండోది, అఫిడవిట్లు పోటీ చేసినప్పుడల్లా అఫిడవిట్లు అయితే దాఖలు చేస్తాం కదా. మా అఫిడవిట్లో ఉన్నవి కాక ఇంకా అదనంగా మా దగ్గర ఏమైనా ఆస్తులు ఉంటే, ఇంకా ఏమైనా ఆస్తులు ఉంటే వాటిని నిరూపించవచ్చు. రేపు మమ్మల్ని రేపు ఫ్యూచర్లో ఎక్కడ కూడా మేము కంటెస్ట్ చేయకుండా కూడా అవకాశం ఉంటుంది. అట్లాంటివి కనుక చేస్తే ఒకసారి అఫిడవిట్లో మేము తప్పుడు సమాచారం ఇచ్చినప్పుడు డెఫినెట్గా అది నా మీద పనిచేస్తుంది. కాబట్టి అట్లాంటివి ఏమైనా ఉంటే బయట పెట్టమనండి. అసలు ఏం చేస్తే 1000 కోట్లు వస్తాయి, ఏం చేస్తే ఆస్తులు పెరుగుతాయి, నేను ఏం చేశానని నేను ఇప్పటివరకు కడిగిన ముత్యంలాగా ఉన్నాను. నా కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా రూపాయి ఆశ్రయించకుండా బతికినా నేను. ఒక మాట చెప్తారు చూసారా, అంటే మనం లేడీస్ కాబట్టి చెప్తున్నాను, వ్రతాలు చేస్తే నిష్టగా చేయాలని చెప్తారు. మా kcr గారు కూడా మాకు అదే చెప్పారు, మచ్చ లేకుండా బతకండి, మరక లేకుండా బతకండి అని చెప్పినారు. మాకు ఎమ్మెల్యేకి అందరు కూర్చొని చెప్తా ఉండే, ఒక్క ఎమ్మెల్యే తప్పు చేసినా పార్టీకే అప్రతిష్ట. కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం, తెచ్చిన తెలంగాణను బాగు చేసుకునే బాధ్యత మనదే.
కానీ అట్లా ఉండిందా? ఇప్పుడు జనరల్గా చెప్పాలంటే ఆ రోజు పెద్ద ఆయన మీద కంటే కూడా ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత, అంటే పార్టీ అధికారం కోల్పోయే వరకు వచ్చిందన్న మాటలు కూడా విన్నాం కదా.
నా గురించి
అంటే ఇవన్నీ ఏమో అంటే ఈరోజు కట్టి
కరెక్ట్ అంటే నేను ఒప్పుకుంటాను విజయ్ గారు, ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేల విషయంలో ఏం జరిగిందంటే కొంచెం అహంకారమైనటువంటి మాటలు, అధికారులను డామినేట్ చేసే మాటలు, డామినేట్ చేయడం అనేది తప్పు కాదు, కానీ ఏంటంటే అధికారులను కించపరిచే విధంగా ఉండడము, ప్రజల్ని లెక్క చేయకపోవడం, పట్టించుకోకపోవడం, బాధ్యతగా ఉండకపోవడం అనేది ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలకు మైనస్ పాయింట్ ఉన్నప్పుడు కూడా మాకు ఎల్పీ మీటింగ్లో kcr గారు చాలా స్పష్టంగా వాళ్ళు నిలబెట్టి చెప్పేవాళ్ళు, నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు ఇదే కంటిన్యూ చేస్తే, నువ్వు మారకపోతే రేపు నీకు ఇబ్బంది ఎదురవుతుంది.
ఈ రిపోర్ట్ ఉండేదా అండి kcr గారి దగ్గర?
ప్రతి రిపోర్ట్ ఉండే. 6 మంత్స్కి ఒకసారి వారు సర్వే చేయించేవారు. 6 మంత్స్కి ఒకసారి సర్వే.
ఓహో.
ఫస్ట్ టర్మ్ నేను స్వయంగా నా అనుభవంతో చెప్తున్నాను, 6 మంత్స్కి ఒకసారి సర్వే చేయించి మాకు వార్నింగ్ కూడా ఇచ్చేవారు. ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు తప్పు చేస్తే వాళ్ళు నిలబెట్టి ఎల్పీ మీటింగ్లో నిలబెట్టి, నువ్వు ధోరణి మార్చుకో, మారకపోతే నీకే నష్టం జరుగుతుంది, అవసరమైతే నేను టికెట్లు కూడా ఇయ్యను, నేను కూడా ఆలోచించుకోవాలి కదా.
నేను ఎక్కడ కూడా నష్టపోవద్దు కదా. పార్టీ బాగుపడాలంటే, పార్టీలో ఇంకా ఎక్కువ మంది ఎమ్మెల్యేలు గెలవాలంటే ఒక్కరు తప్పు చేసినా పార్టీకి అందరికీ అంటుకుంటుంది. అది వార్నింగ్ ఇచ్చేవారు. ఇద్దరు ముగ్గురిని అట్లా మందలిచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఒక ఇద్దరికి టికెట్లు ఇవ్వని సందర్భాలు ఉన్నాయి. చెప్పి ఇవ్వలే, చెప్పి ఇవ్వలే.
కొంచెం మీకు బాగానే ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు కదా బాగా. ఇంకా ఎందుకు అంత ప్రయారిటీ మీకు ఇచ్చేటోళ్ళు అంటే?
బిడ్డలాగా చూసుకునేవారు. 2001 నుంచి పనిచేసినాను. వారు చెప్పిన ప్రతి మాటను విన్నాను. చాలా అంటే నన్ను నిజంగా చెప్తాను, ఒక ఆడపిల్లగా ఇంట్లో వరకు చూసుకుంటే నా బిడ్డ అని చెప్పుకునేవారు. బయట పనిచేసేటప్పుడు మాత్రం కఠినమైన పని కూడా నాకు చెప్పేవాళ్ళు. అంటే బై ఎలక్షన్స్ వచ్చినప్పుడల్లా డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో నాకు మండల ఇన్ఛార్జ్గా పంపించేవాళ్ళు. ఎన్నికలలో మన అభ్యర్థిని గెలిపించుకోవడానికి అట్లా పంపించేవాళ్ళు. విద్యా కమిటీలు వేయడానికి నన్ను రంగారెడ్డి జిల్లాలో 3 నియోజకవర్గాలు చూసుకోమన్నారు. వికారాబాద్, తాండూరు, ఇబ్రహీంపట్నం. ఇబ్రహీంపట్నం నేను రీచ్ కాలేదు, కానీ తాండూరు, వికారాబాద్లో కంప్లీట్గా విద్యార్థి సంఘాల ఏర్పాటు నేనే చేసినాను. ఆ విధంగా నాకు అంటే ఒక హార్డ్ కోర్ బ్యాచ్ అని కొందరిని ఆయన గుర్తించి పెట్టుకున్నారు. అందులో నన్ను కూడా ఇన్వాల్వ్ చేసినారు. విజయారెడ్డి నేను అసలు అంటే గర్వపడతాను సార్ దగ్గర పనిచేయడం, ఉద్యమంలో మనకు ఒక అవకాశం రావడం అనేది నిజంగా కూడా మన అదృష్టమే అనుకోవాలి. పొలిటికల్ పార్టీస్లో ఎంతమంది అయినా ఉండొచ్చు, ఎన్ని ఎన్ని రకాలుగా వాళ్ళకి పదవులు రావచ్చు, కానీ ఒక ఉద్యమంలో ఉండేంత సాటిస్ఫాక్షన్ ఇంకెక్కడ ఉండదు, ఎక్కడ ఉండదు.
2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇప్పుడు ఎమ్మెల్యే పదవి లేదు.
నేను
అంటే 10 సంవత్సరాలు ఇంచుమించు 9.5 ఏళ్ళు ఉన్నారు.
అవును అవును 9.5 సంవత్సరాలు.
9.5 సంవత్సరాల తర్వాత ఈరోజు మళ్ళీ కూడా ప్రతిపక్షంలో ఉన్నారు కదా.
అవును అవును.
అంటే ఒక్కసారిగా అది మైండ్ తీసుకుందా ఎట్లా అంటే మీకు ఒక ప్రోటోకాల్ ఉంటుంది, అందులో మీకు ఈ రూరల్లో ఉండే వాళ్ళకి రెండోది ఎమ్మెల్యేలు చాలా స్ట్రాంగ్.
అంటే ఫస్ట్ టైం అయితే నాకు విప్
అంటే ఇక్కడి వరకు చూసుకుంటే మీకు అంటే మొత్తం ఏకఛత్రాధిపత్యంగా నడుస్తుంది అనేది కూడా అంటే ఉంది, ఆ వాల్యూ ఉంటుంది కదా.
100% 100% kcr గారు మాకు అది అవకాశం ఇచ్చినారు. అంటే మా పార్టీకి సంబంధించిన ఎంపీ ఉన్నా, మా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ ఉన్నా, చైర్మన్ ఉన్నా కోఆర్డినేట్ చేసుకొని పని చేసుకోవాలని ఒక మాట చెప్తుండే. రెండో మాట ఏం చెప్తుండే అంటే ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఏ నిర్ణయం అయినా సరే, ఎలాంటి పనైనా సరే ఎమ్మెల్యేకి తెలియకుండా పనిచేయద్దు. రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీలో ఉండే పాలసీ ఇది. kcr గారు ఈ మాట చెప్తుండే.
మరి 9.5 ఇయర్స్ చూసిండ్రు, దాని తర్వాత అంటే ఓడిపోయిన తర్వాత మైండ్ ఎట్లా తీసుకుంది?
9.5 ఇయర్స్.
అంటే కొంచెం ఇబ్బంది కదా, ఎట్లా తీసుకుంది?
నాకు అంటే కౌంటింగ్ రోజే నాకు కొంచెం షాక్ అనిపించింది. అంటే ఇంత వ్యత్యాసం ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కౌంటింగ్ అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చినాక టీవీలలో వస్తున్న న్యూస్ అవన్నీ చూసినప్పుడు, అంటే అన్ని నియోజకవర్గాల్లో కూడా తగ్గుతూ వచ్చింది, తగ్గుతూ వచ్చింది, సీట్లు తగ్గిపోయినాయి అన్నప్పుడు అంతటా జరిగిందా, ఎందుకు జరిగింది అనేది ఆ ఒక్కరోజు నేను ఆలోచించినాను. ఎందుకు ఇట్లా జరిగింది అనేది ఆలోచించినాను. Second is very normal, I was very normal. ఎందుకంటే ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి, పబ్లిక్ ఇట్లాంటి తీర్పు ఇచ్చినారు, యాక్సెప్ట్ చేయాలని చెప్పి kcr గారి స్వయంగా చెప్పినారు.